హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఆదివారం తిథి నాడు లవంగాలతో కేవలం రెండంటే రెండు లవంగాలతో ఈ చిన్న పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారం రోజున మనం చేసే కొన్ని పరిహారాలకు అద్భుతవంతమైన శక్తి ఉంటుంది. ఫలితాలు వెను వెంటనే వస్తాయి. అయితే ఈ ఆదివారం తిథి నాడు రెండంటే రెండు లవంగాలతో ఈ చిన్న తేలికపాటి పరిహారం చేస్తే గనక మీరు ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారని జ్యోతిష శాస్త్రమే చెప్తుంది. అయితే ఆ చిన్న తేలికపాటి పరిహారం ఏమిటో, ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ ఏ సమయంలో ఈ పరిహారం గావించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారం నాడు ఎన్నో రకాల పరిహారాలు చేస్తాము. ఫలితాలు మెండుగా ఉంటాయని అస్సలు మనము ఊహించము. హిందూ సంప్రదాయాల ప్రకారం వారంలో ప్రతిరోజు ఒక్కో దేవుడికి ఎంతో ప్రీతికరమైందిగా భావిస్తారు. అందుకే ఆ రోజు ఏ దేవుడికి ప్రీతికరమైందో తెలుసుకుని ఆ దేవుణ్ణి పూజిస్తాము. ఆ దేవుని అనుగ్రహం కోసం ఎన్నో రకాల పరిహారాలు గావిస్తూ ఉంటాము. ఆ భగవంతుని అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుందని భావిస్తాము. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలకు అధిపతి సూర్య భగవానుడు. సూర్య భగవానునికి ఎంతో ప్రీతికరమైన రోజు ఆదివారము. సూర్యదేవుని అనుగ్రహం మనపై ఉంటే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కోవచ్చును. మన జాతకంలో సూర్యదేవుని యొక్క అనుగ్రహం బలంగా ఉన్నట్లయితే గనక జీవితం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటుంది. అయితే సూర్యుని అనుగ్రహం మనపై ఉండాలంటే తప్పనిసరిగా ఆదివారం నాడు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ సూర్య భగవానుణ్ణి నమస్కరిస్తే గనక దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే లవంగాలు చాలా ప్రత్యేకమైనవి. లవంగాలతో మనం చేసే పరిహారం ఖచ్చితంగా ఫలితాలు మెండుగా కలగజేస్తోంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఆదివారం తిథి నాడు మన జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోవాలన్నా, ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు బయటికి వెళ్లిపోవాలి అన్నా రెండే రెండు లవంగాలతో ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా ఉపయుక్తంగా ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని మనము ఈ ఆదివారం తిథి నాడు రాత్రి పడుకోబోయే ముందు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి అప్పుడే ప్రవేశిస్తుంది. కావున మనం పరిహారాలు అప్పుడు చేస్తే గనక ఫలితాలు ఇంకా మెండుగా ఉంటాయి. అయితే ఈ పరిహారానికి మనకు కావలసినది గాజు బౌల్ కావాలండి. ఇక రెండంటే 2 లవంగాలు, అవి కూడా ఎక్కడా డ్యామేజ్ లేకుండా సంపూర్ణంగా ఉన్నటువంటి 2 లవంగాలు, అంటే పువ్వు విరగకుండా పువ్వు పూర్తిగా ఉన్నటువంటి ఎక్కడా బ్రేకేజ్ లేనటువంటి లవంగాలు. అలాంటి లవంగాలు మాత్రమే పరిహారానికి మనకి ఉపయోగపడతాయి. లేదంటే పరిహారం చేసిన ఫలితమైతే దక్కదండి. ఇక ఇంట్లో పనులు అన్నీ అయిపోయిన తర్వాత రాత్రి ఇక పడుకుంటాము అనుకున్నప్పుడు ఈ పరిహారం చెయ్యండి. మనం పరిహారం చేసి పక్కన పెట్టేసుకుని మరలా టీవీ చూడడం, ఎక్కడికైనా వెళ్లాలంటే వెళ్లి రావడం, ఇలాంటి పనులు చెయ్యకూడదు. మనం పడుకుంటాము అనుకున్నప్పుడే ఈ పరిహారం చెయ్యాలి. ఒక గాజు బౌల్ తీసుకోండి. అందులోన మనం సగానికి పైగా నీటిని నింపి ఒక చోట పెట్టుకుని, ఆడవారు అయితే గనక ఎడమ చేతిలో, మగవారు అయితే గనక కుడి చేతిలో 2 లవంగాలు పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మూలన, ప్రతి ఒక్క గదిలో కూడా మనం తిరగాల్సి ఉంటుంది. అది హాల్ కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ కావచ్చు, బాత్రూమ్ తో సహా ప్రతి ఒక్క రూమ్ కూడా కలియ తిరగండి. ప్రతి ఒక్క మూలల్లో కూడాను మనం 2 నిమిషాల పాటు నుంచోవాలి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ మూలల్లోనే ఎక్కువగా ఆవహించబడి ఉంటుంది. ఈ యొక్క లవంగాలు చాలా ప్రత్యేకమైన పదార్థం అండి. మన వంటగదిలోని పోపుల పెట్టెలో ఉన్న ప్రతి ఒక్క పదార్థం కూడాను పరిహారాలకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అందులోన లవంగాలు అంటే అమ్మవారికి ప్రీతికరము. లక్ష్మీదేవి ఎంతగానో సంతసిస్తుంది. ఈ యొక్క లవంగాలతో పరిహారం చేస్తే గనక అమ్మవారు మన ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటారు. అంతటి చక్కటి పరిహారం లవంగ పరిహారము. లవంగాలతో మనం చేసే ఏ పరిహారం అయినా కూడాను ఫలితాలు వెను వెంటనే సెకండ్స్ లో వస్తాయి. కాబట్టి ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఈ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పరిహారం చేశామంటే చేశాము, ఫలితం వస్తుందో లేదో అన్నట్లుగా అపనమ్మకంతో పరిహారం చెయ్యొద్దు. ఒక్కసారి ప్రయత్నించండి, నమ్మకంతో పరిహారం చెయ్యండి. మనం బయటికి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఫలితాలు దక్కక బాధపడుతూ ఉంటాము. డబ్బు పోతుంది, పరిహారానికి ఫలితము దక్కదు. కానీ ఇది కేవలం తేలిక పరిహారము. 2 లవంగాలతో మీ స్వహస్తాలతో చేసుకునే పరిహారము. కావున నమ్మకంతో ప్రయత్నించండి, ఫలితాలు ఆశ్చర్యపోయే రీతిలో ఉంటాయి. ఇక మనము ప్రతి మూలల్లో తిరిగాము. ఆ తర్వాత ఎక్కడైతే గాజు పాత్రను ఉంచామో అక్కడికి రండి. మనం ఇలా ఇంట్లోనే తిరుగుతూ ఉన్నప్పుడే సంకల్పాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. మీకు ఉన్న ఇబ్బందుల గురించి, లేకపోతే జీవితంలో ఉన్నటువంటి కష్టాల గురించి, రాబోతున్నటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని, అలాగే సమస్యల సుడిగుండాల్లో ఉంటే బయటపడాలని, సంతానం విషయంలో కావచ్చు, జీవిత భాగస్వామికి మీకు ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోవాలి అని కావచ్చు, కుటుంబంలో సఖ్యత లేక సంతానం మాట వినక ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు అయినా వచ్చేది నరదిష్టి వల్లనే. ఆ నరదిష్టి తొలగిపోవాలని, సమస్యల నుంచి బయటపడాలి అని మీ యొక్క ఇష్టదైవం లేదా కులదైవానికి మీ యొక్క సంకల్పాన్ని విన్నవించుకుంటూ ఇంట్లో ప్రతి మూలన ప్రతి ఒక్క గదిలో తిరగండి. ఆ తర్వాత మనము గాజు బౌల్ దగ్గరికి వచ్చేసాక ఆ 2 లవంగాలను ఆ నీటిలో విడిచిపెట్టండి. ఆ తర్వాత ఆ గాజు బౌల్ ని తీసుకుని వెళ్లి మీరు పడుకుంటారు కదండి, మంచం మీద పడుకుంటే మంచం క్రిందగా తల క్రిందు వచ్చేటట్లుగా పెట్టుకోవాల్సి ఉంటుంది. కింద పడుకుంటే మీ తల పై భాగంలో కొంచెం దూరంగా చెయ్యి తగలకుండా పెట్టుకోండి. ఇక మరునాడు ఉదయమే నిద్రలేచి ఆ యొక్క వాటర్ ని అందరికంటే ముందు నిద్రలేచి ఆ యొక్క వాటర్ ని తీసుకుని వెళ్లి ఎక్కడైనా రహస్యంగా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. మనం ఇది తాంత్రిక ప్రయోగం అయితే చెయ్యలేదు కావున ఏ చెట్టు మొదట్లో పోసినా మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. చెట్లకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం లవంగాలు వేసిన నీటిని పోస్తున్నాము అంతే. ఇక అలా పోసేసి వచ్చి గాజు పాత్రను కడిగి శుభ్రం చేసుకుని ఇంట్లో పెట్టేసుకోవచ్చు, ఏమీ కాదండి. అయితే ఈ యొక్క పరిహారం గుర్తు పెట్టుకోండి. ఈ ఆదివారం చేస్తే మరుసటి ఆదివారం చెయ్యక్కర్లేదు. అంటే వారం మార్చి వారం అనమాట. 6 వారాల పాటు చేయాల్సి ఉంటుంది. అంటే 12 ఆదివారాల్లో 6 ఆదివారాల్లో ఒక ఆదివారం తర్వాత ఒక ఆదివారం చెయ్యకూడదు, ఆ మరుసటి ఆదివారం చెయ్యాలి. ఇలా 6 ఆదివారాలు చెయ్యాలండి. గ్రహస్థితి బలంగా ఉంటే గనక మనకి 3 ఆదివారాల్లోనే ఫలితం తప్పక గమనిస్తాము. ఇంట్లో ప్రశాంతవంతమైన వాతావరణం కలుగుతుంది. ఏదో మార్పు వచ్చినట్లు మీ ఊహకే అనిపిస్తుంది, అనుభూతి చెందుతారు. ఈ ఆదివారం తిథి నాడు సూర్య భగవానుని అనుగ్రహం కోసం ఈ పరిహారం చేస్తే ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. కావున 6 ఆదివారాలు ఖచ్చితంగా ఈ పరిహారం గావించండి. తప్పకుండా అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.